హాయ్ గైస్, ఎండలు అదిరిపోతున్నాయి కదండి. చాలా ఎండగా ఉన్నది, వేడి వేడిగా ఉన్నది, చెమటలు కారిపోతున్నాయి. కానీ మనకి ఇష్టమైన మ్యాంగో ఫ్రూట్ అనేది ఈ ఎండాకాలంలోనే కదా దొరుకుతుంది. మరి మ్యాంగో ఫ్రూట్తో మనం యమ్మీ అయిన mango sweet rice చేసుకుందామండి. ఇది చాలా రుచికరంగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నా కామెంట్స్లో తెలియజేయండి. మీకు తెలుసు కదా, నేను చాలా ఈజీ వేలో ఈజీ కొలతలతో చాలా టేస్టీగా చూపిస్తానని చెప్పి మీరు కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారు. చాలా thanks అండి. ఇప్పుడు నేను mango rice ఎలా చేయాలో చూపించే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు రైస్ అనేది తీసుకున్నానండి. ఈ రైస్ అనేది నార్మల్గా మనం రెగ్యులర్గా యూజ్ చేసే రైస్నే మనం తీసుకోవాలి. ఎటువంటి బాస్మతి రైస్ అవసరము లేదు. ఇప్పుడు బాగా బియ్యాన్ని కడుక్కున్న తర్వాత దాంట్లో ఉన్న స్టార్చ్ అనేది చాలా వరకు పోతుంది కదా. ఇప్పుడు దాంట్లో ఒక 2 కప్స్ అనేది వాటర్ వేసుకోవాలి. అంటే 1:2 అండి. ఒక కప్పు రైస్ అయితే 2 కప్స్ అనేది వాటరు వేసుకోవాలి. 2 కప్స్ కన్నా తక్కువ మాత్రం అస్సలు వేసుకోకండి వాటర్ని. కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు దానిని పొయ్యి మీద పెట్టి నేను ఉడికిస్తున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక మ్యాంగో తీసుకున్నాను. ఈ మ్యాంగో అనేది చాలా స్వీట్గా ఉంటే బాగుంటుందండి. ఎందుకంటే మనం చేస్తుంది స్వీట్ రైస్ కదా, అందుకని పుల్లగా ఉంటే టేస్ట్ అనేది బాగుండదు. ఈ మ్యాంగోని మనం చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి అన్నమాట. కట్ చేసుకొని దానిని మనం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేసి ఈ విధంగా పేస్ట్ కింద తయారు చేసుకోవాలన్నమాట. పేస్ట్ అనేది పలచగా కాకుండా, అంటే ఎటువంటి వాటరు లేకుండా మనం ఈ విధంగా మ్యాంగోని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది పోయకుండా మ్యాంగోలు అనేది ఈజీగా మనకి పేస్ట్ అయిపోతుంది కదండి. ఆ మ్యాంగో పేస్ట్ని పక్కన పెడదాం. ఇప్పుడు ఒక్కసారి రైస్ చూద్దాం ఉడికిందో లేదో అని చెప్పేసి. రైస్ అయితే పూర్తిగా ఉడకలేదండి, 80% అయితే ఉడికిపోయింది. 80% రైస్ ఉడికినప్పుడే మనం ఏం చేయాలంటే షుగరు అంటే పంచదారని యాడ్ చేయాలి. నేను ఇక్కడ హాఫ్ కప్ పంచదార అనేది యాడ్ చేస్తున్నానండి. ఒక కప్పు రైస్కి హాఫ్ కప్ షుగర్ అయితే సరిపోతుంది. ఎందుకంటే నేను తీసుకున్న మ్యాంగో అనేది చాలా తీయగా ఉందండి, అందుకని చెప్పేసి మనం తీసుకున్న మ్యాంగో స్వీట్నెస్ బట్టి పంచదార అనేది వేసుకుంటూ ఉండాలి. ఒకవేళ తక్కువ అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు. ఇప్పుడు ఒక్కసారి ఒక 5 మినిట్స్ దాకా ఉడికిద్దామండి. 5 మినిట్స్ ఉడికిన తర్వాత చూద్దాము మనం తీసుకున్న బియ్యం అనేది చక్కగా ఉడికిపోయా లేదో. ముందు 80% ఉడికింది కదా, ఇప్పుడు 100% అనేది ఉడికిపోయిందండి. పూర్తిగా బియ్యం అనేది ఉడికిన తర్వాత మనము పాలు అనేది పోయాలి. పాలు అనేది నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు రైస్కి ఒక కప్పు మిల్క్ అయితే సరిపోతుంది. చిక్కటిగా ఉన్న మిల్క్ను మాత్రమే పోయండి, పలచగా ఉన్నవి కాకుండా. ఇప్పుడు ఒక 2 యాలకులను వేసి ఒకసారి ఉడికిద్దామండి. యాలకులు వేసిన తర్వాత ఒక 3 మినిట్స్ దాకా మనం ఉడికించుకోవాలి. చూడండి, తెల్లగా చక్కగా ఉంది కదా, మన రైస్ అనేది పూర్తిగా ఉడికిపోయిందండి.
ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మ్యాంగోని దాంట్లోనే వేసి ఉడికించవచ్చు. కానీ నేనేం చేస్తున్నానంటే పక్కకు తీసి కొంచెం చల్లారిన తర్వాత మ్యాంగో పల్పు మనం తీసుకున్నాం కదా ఒక మ్యాంగోది, దాంట్లో హాఫ్ మ్యాంగో పల్పుని ఇప్పుడు నేను రైస్లో వేసి బాగా కలుపుతున్నానండి. ఒకవేళ పొయ్యి మీద పెట్టి ఉడికించుకున్నా పర్వాలేదు, కానీ మనం పాలు పోసాం కనుక మ్యాంగోలో ఎక్కడ ఎంత కాదనుకున్నా కొంచెం పులుపు అనేది ఉంటుంది కదండి, అప్పుడు పాలు అనేది విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు పూర్తిగా మ్యాంగో పల్పుని కాకుండా నేను ఇక్కడ హాఫ్ కప్ మ్యాంగో పల్పుని వేసి బాగా కలిపేసానండి. ఆ స్వీట్నెస్ కూడా యాడ్ అయ్యి మంచి కలర్లో, అంటే ఒరిజినల్గా ఎటువంటి ఎల్లో కలర్లో మ్యాంగో ఉంటుందో అదేవిధంగా మన mango rice అనేది తయారైంది. దాని మీద మళ్ళీ మిగిలిన హాఫ్ మ్యాంగో పల్ప్ ఉంచాం కదండి, దానిని పైన ఈ విధంగా స్ప్రెడ్ చేసి తిప్పుతూ ఉండి మనం తింటున్నప్పుడు చెంచాతో పాటు ఆ మ్యాంగో పల్పు కూడా మన నోటికి అందితే ఆ రుచి అనేది చాలా అద్భుతంగా అమోఘంగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి, టేస్ట్ అనేది చాలా యమ్మీగా ఉంటుంది. మరి మీరు తప్పకుండా ట్రై చేస్తారా? ప్లీజ్ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. Please like, share and subscribe. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయడం మర్చిపోకండి అసలు. ప్లీజ్ షేర్ చేస్తారు కదా, సబ్స్క్రైబ్ చేస్తారు కదా, చేయండి.